దేవదేవా నమో భక్తపాల నమో దివ్యదేవ నమో భూతనాథ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. బాబా వేద సార సదా నీవి కావా. ఆ ఆ ఆ బాబా వేద సార సదా నీవి కావా. జగలెల్ల బ్రోవా ప్రభ నీవే కావా. జగలెల్ల బ్రోవా ప్రభ నీవే కావా. నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్యదేవ నమో భూతనాథ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. సదా సుప్రదాత మహాపాపిలాస ఆ ఆ సదా సుప్రదాత మహాపాపిలాస కాశీ విశ్వనాథ దయా తోడ నీవే. కాశీ విశ్వనాథ దయా తోడ నీవే. నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్యదేవ నమో భూతనాథ. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో. హర హర మహాదేవ శంభో. హర హర మహాదేవ శంభో.
బడలి రాఘవలారెడ్డి బడలి రాఘవలారెడ్డి బడాలి నా తలములకు బడలి రాఘవలారెడ్డి బడాలి బడలి రాఘవలారెడ్డి బడాలి నా తలములకు బడలి రాఘవలారెడ్డి బడాలి బడలి రాఘవలారెడ్డి బడాలి నా తలములకు బడలి రాఘవలారెడ్డి బడాలి రాఘవలారెడ్డి రాఘవలారెడ్డి ఓరి తలారి బాడా.
ఆరు అవురా ఏలు ఉంగరం మాయ, చేతు వాచులు మాయ, మెడల తేనెల మాయ, కరుణించవే కళ్ళు కడవ. నీకు సాలాం, నీకు సాలాం, నీకు సాలాము చేసేను సారాయి డబ్బా, కరుణించవే కళ్ళు కడవ. ఏయ్ నిలపరా, కొంచెం తాగేస్తా మళ్ళీ చూసుకున్నాను.
తాగకూడదు రే, తాగే తప్పురా రే, తప్పురా తాగేది రే, తప్పురా తాగేది.
తాగే తప్ప, ఏ తాగితే తప్పని చెప్పింది ఎవరురా?
అవును
తాగేది చేతగాని వానట్ల ఎదవై ఉంటాడురా. ఆలిని కొట్టద్దని, ఆలిని కొట్టద్దని అనింది ఎవడురా? ఆలి కాళ్ళు పట్టుకొని ఈనట్ల ఎదవై ఉంటాడురా. మజా లేకపోయిందా మొన్నెందుకు బొందరా? ఊసారే లేకంటే బ్రతుకంతా దండగారా. రా రా పోదాము నారిగా, కల్లంగిడికి పోదాము, కడుపు నిండా దాగుదాము, రారా పోదాము నారిగా.
ఈడిగు కొండప్పగల్లో, ఏ ఈడిగు కొండప్పగల్లో. రారా, ఏయ్ రారా, నువ్వు రారా, ఓ
రారు, నేను రాను సార్. ఓ సార్, పిలిచే చూసారు తాగేదానికి. ఇట్లా మాట్లాడుతున్నాను. దాన్ని పిలుచుకొని పోయి
రారా.
డబ్బులు లేవరే, మా డబ్బులు లేవరు.
డబ్బులు లేవా? ఏ తాలిబొట్టు తెచ్చిన తలకే తాలిబొట్టు తెచ్చిన, ఏ తాలిబొట్టు తెచ్చిన, అది ఇది కాకండి అన్ని అమ్మి తెచ్చిన. నువ్వు రారా, నువ్వు రారా. ఏ ఎవడన్నా ఈ పని కొంచెం తాగేస్తా ఎవరు అనుకుంటున్నావు?
రే ఎవరు నువ్వు? ఎవరు నువ్వా?
ఏ తాగుతానడని అంత చులకనగా మాట్లాడుద్దా?
ఏ ఏమే ఎవరు నువ్వు?
ఎవరు అనుకుంటున్నావు నేను? I'm inspector.
ఇన్స్పెక్టరా? నమస్తే సార్.
లైవ్ పోతాను, షేర్ దించు, అందరూ చూస్తారు. నమస్తే నమస్తే నమస్తే. ఓ పోయింది. ఓ ఏమి ఇన్స్పెక్టర్? ఏమో ఎవరు అనుకుంటున్నావు నేను?
ఎవరు నువ్వా?
ఏమి ఇన్స్పెక్టర్ అనుకుంటున్నావు?
ఏమి ఇన్స్పెక్టర్?
గలీజ్ ఇన్స్పెక్టర్.
నమస్కారం, క్యాన్సిల్ నాది. నాది కూడా క్యాన్సిల్. నాది క్యాన్సిలే.
ఏయ్
ఓయ్
మదనపల్లి తెలిసిన ఎవరు కొడకా నీకు?
తెలుసురా?
మదనపల్లి ఆర్టీసీ బస్ స్టాండ్ తెలిసిన?
తెలుసా?
ఆర్టీసీ బస్ స్టాండ్లో బాత్రూములుగా తెలిసిన?
తెలుసా?
బాత్రూములు కడిగేది ఎవరు అనుకుంటున్నావా?
ఎవరా?
మనమే.
అందుకే రా పుట్టింకి ఎందుకు వాసన నువ్వు
బాత్రూములు కడిగి కడిగి భలే సంపాదించేసిన కొడుకు.
సంపాదించినావా? ఎంతమంది చెప్పినావా?
మా బాపు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది, నాకింకా ఈ ఊర్లో పని ఏముంది?
ఎవరు?
తక్కదిమిత. మా నాయన పుట్టినాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టినా నాలుగు ఎకరాలు అమ్మేసిన.
ఇంకేమన్నా పుట్టుకోసింది? అదే
నా కొడుకు పుట్టే ఉండింది మాయ.
ఇంకేమైనా పుట్టుకోసింది బాధపడతాను సౌకర్యం నువ్వు.
ఏం అమ్మేసి మీ మధ్య తట్టు పోయి మూడు రోడ్లకి పోయి తాగేసి పొర్లాడి అక్కడక్కడ తిరిగిలాడుకుంటాను.
అవునులే చెప్ప, ఏం చేయండి అంతా?
ఏయ్ అమ్మేసి వాయిలపాడుకు సిటీఎంకు మధ్యలో పెద్ద పెద్ద బిల్డింగ్ కడతాను.
ఓరా బిల్డింగ్ మీ అదంత పెద్ద బిల్డింగ్ రా.
ఇంకేమే పద్దెనిమిదేళ్ళ నుంచి కడతా ఉన్నారు. డెబ్బై లారీలు కర్ర కంకర, ఎనభై లారీలు సిమెంట్, నూరు లారీలు ఇసుక, దాంట్లో జగ్గి నీళ్ళు.
అబ్బా అబ్బా జగ్గినీళ్ళు కొత్త కొడుకున్నా.
ఏ బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకటే జగ్గేసిన నీ పాసుగుల బిల్డింగ్ చూడల్లా
ఓహో సుమారుగా
బాత్రూమ్ అంటుంది.
ఇంతంతే బిల్డింగ్ కట్టినది బాత్రూమ్ అంతే మరి.
అంటే పెద్దగా కట్టించి కన్న నా కొడుకులు ఏంటి పండుకోవాలని బాత్రూమ్ కట్టించుకున్నా దాంట్లోనే గుటిక్కమంట.
ఆహాహాహా. అంతా
అయినా సౌకర్యం.
ఇంకా ఏం సౌకర్యం?
ఏ ఏమనుకుంటాను, నిత్య అన్నదానం మా ఇంటికాడ రోజు వెయ్యి మంది భోజనం చేసుకొని పోతా అంటారు.
అబాబాబాబా, రోజుకి వెయ్యి మంది భోజనం చేసుకొని పోతా ఉంటే మీ ఇంట్లో భీమేం ఉన్నాయన్నా?
ఒకటిన్నర గ్లాసు ఉన్నాయన్నా.
కాదురా, ఒకటిన్నర గ్లాస్ ఉంటే వెయ్యి మంది అట్లా భోజనం చేసుకుని పోయేది.
ఏం తినే పనిలే, చూసుకొని ఏం తిందాము లేను.
అంతేలే, ఈ నా కొడుకే లేవు మాకేంది పెడతాడు అంట. ఆహా, ఓ నీ ప ఇంకా ఏం సౌకర్యం నువ్వు
అయినా సౌకర్య బిడుంటే ఒకటి
కాదురా, ఇంత సౌకర్యం నన్ను బీడు అడుకున్నాడు, నువ్వెంత గెతలే నా కొడుకు ఏంటల్లు.
అయినా బాగా బతుకునే వాళ్ళమే ఒక కాలంలో.
ఏమి
ఈ పొద్దుటికి ఇట్లా అయిపోయింది, ఏమి చేస్తాం, ఏందో పొరపాటు జరిగిపోయింది.
ఎలా పొరపాట అదేమి జరిగిందన్నా?
ఏమిలే, నా పెళ్ళాము సంత చేసుకొని రా పోసం సిటీ లేవు అని చెప్పి మూడు వందల రూపాయలు డబ్బులు ఇచ్చా. ఇచ్చింది పోయినా బ్రిడ్జి కింద దూరినే అట్లా మల్లుకునే రుంచుమా. అటు వేలకాడ గంగమ్మ గుడి కనపల్లె,
ఆడాడుంది గంగమ్మ గుడి.
దేవస్థానం ఉందిలే ఈ పక్కన, మూడో మూడో అంగడి.
ఏ ఆ గంగమ్మ గుడి చెప్తారు.
లెక్కల పొరపాటు అయిపోతాయి అని చెప్పి నువ్వు నువ్వు యాభై రూపాయలు తాగేస్తే
ఇది కూడా పొద్దున్నే గుడి.
మళ్ళీ వండుకొని ఇంకా కొంచెం ముందుకు పోతే మళ్ళీ లెక్కల పొరపాటు అయిపోతే మళ్ళీ వెనకొచ్చి మళ్ళీ నూట యాభైకి తాగితే
ఇంకా ఏముందంటే నువ్వు సంత చేసేది రే.
ఇన్నూట యాభై అయింది అయిపోయింది. ఇంకో యాభై అయింది. యాభైతో సంత చేయించలే ఎట్లో గట్లని చెప్పి నేను మళ్ళీ ఇంకొంచెం దాటుకొని రైల్వే గేట్ కాటికి పోతే ఆడు బొంకులో చిక్కా
ఏంది
గంగమ్మ.
బొంకులో కూడా
ఇంకేమే ఆటి పోయి ఆ యాభై కంటిచ్చేస్తే
ఇంకేమి నా పుట్టుకొస్తా సంత చేసేది నువ్వు?
ఏం లేదు. మూడు వందల రూపాయలు పన్నెన్నా చూపించు, లేకుంటే డబ్బులన్నీ ఇచ్చి పంపించు, నీకు దండ పెడతా.
ఒరే డబ్బులు నా దగ్గర లేవో, పని కావాలంటే ఇది ఎవరు అనుకుంటివి?
ఇంకే యా ఊరు మెట్లతో కొడతారు, గొర్రెల పల్లి ఇదే.
పరిపట్నం. ఒరే ఆటికి అక్కడ గొర్రెల పల్లె, వీటికి ఇక్కడ ఓలుగుండా పరిపట్నం.
అయితే పెద్దంటే ట్యాంక్ ఎంత ఉంటాడా?
ఇక్కడ రావాలంటే పెద్ద. ఒరే ట్యాంక్ ఎంత కాదురా, ఊరికి పెద్ద. అతని చెంతకు పో, తలారి పోస్ట్ ఖాళీగా ఉంది, పోయి బొత్తుకొని పని బట్టలు చేసుకొని బొత్తుకొని పో.
ఓకే, ఇంత పొద్దులో వచ్చి నా పని ఇప్పించినావంటే నా పాలిటి దేవుడు. రేపే నీ ఫోటో కట్టించి నట్టింటి తగిలిచ్చి పోలారం వేసి
కడ్డీలు మలిగించు. ఊరుడా
కాదా పలానోడు పనిలో పెట్టినాడని చెప్పి పేరు ఉండల్లా. ఫోటో ఫ్రేమ్ కట్టించి నట్టింటి తగిలించుకొని దినాము పూజ చేసుకుంటా.
అంత ఎడవద్దు, నాకు చెడ్డ పేరు తేకుండా నా పేరు నిలబెట్టి చాలు.
ఓకే, ఏడి they అయిపోయాడే ఓ రెడీ.
వస్తాను.